Janasena ప్రధాన కార్యదర్శి nagababu కుమార్తె Niharika వచ్చే ఎన్నికల్లో తిరుపతి నుంచి పోటీ చేయబోతున్నారంటూ ప్రచారం జోరుగా సాగుతోంది. Janasena పార్టీ తరపున ఆమె రంగంలోకి దిగుతున్నట్లు వార్తలు హల్చల్ చేస్తున్నాయి. దీంతో మెగా అభిమానులు పండగ కూడా చేసుకుంటున్నారు. మెగా ఫ్యామిలీలో చిరంజీవి, nagababu, pawan kalyan రాజకీయ రంగ ప్రవేశం చేశారు. ఇప్పుడు nagababu కూతురు Niharika కూడా రాజకీయ అరంగేట్రం చేయబోతున్నట్లు టాక్ నడుస్తోంది. అయితే ఆ ప్రచారంలో నిజం లేదని స్పష్టం చేశారు వరుణ్ తేజ్. అయితే ఇది ఒట్టి ప్రచారం మాత్రమేనని Niharika పోటీపై nagababu కుమారుడు, Niharika సోదరుడు వరుణ్ తేజ్ స్పందించారు. Niharika పోటీ వార్తల్లో నిజం లేదని కొట్టిపారేశారు. ఆపరేషన్ వ్యాలంటైన్ సినిమా ప్రమోషన్లో భాగంగా ఆయన రాజమండ్రిలో పర్యటించారు. ఈ సందర్భంగా వరుణ్ తేజ్ మీడియాతో మాట్లాడారు. రాజకీయంలో తాము ఏం చేయాలన్నా అది పెద్దల నిర్ణయం మేరకే ఉంటుందని చెప్పారు. పెదనాన్న చిరంజీవి, తండ్రి nagababu, బాబాయ్ pawan kalyan ఏది చెప్తే అది చేస్తామని స్పష్టం చేశారు. తమ అవసరం ఉంటే తప్పకుండా ఎన్నికల్లో ప్రచారం చేస్తామని వరుణ్ తేజ్ పేర్కొన్నారు. ఇక మార్చి 1న ఆపరేషన్ వ్యాలంటైన్ సినిమా రిలీజ్ చేస్తున్నాం. మిలిటరీ మాధవరం వెళ్లి ఆశీస్సులు తీసుకున్నాను అని తెలిపాడు వరుణ్ తేజ్. ప్రతి సినిమాకు రాజమండ్రి వస్తాను, మాది పక్కనే ఉన్న నిడదవోలు అని గుర్తు చేశారు ఆయన. సిఆర్పిఎఫ్ బ్యాక్గ్రౌండ్ లో సినిమా స్టోరీ ఉంటుందని, పుల్వామా, బాలకోట్ ఘటనల ఆధారంగా సినిమా తెరకెక్కించామని తెలిపారు వరుణ్. టెర్రరిస్టులను ఎలా మట్టుబెట్టారనేది, మన వారిని ఎలా కాపాడారనేది చూపించామని ఆయన తెలిపారు. లవ్ స్టోరీ, కామెడీ, కమర్షియల్ సినిమాలే కాకుండా ఆర్మీ కష్టాలపై సినిమా తీశామని వెల్లడించారు. ఇక త్వరలో మట్కా అనే సినిమా చేస్తున్నట్టు ఈ సందర్భంగా వరుణ్ పేర్కొన్నారు.